మకర రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదో తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క మకర రాశి వారు మీపై ఒక స్త్రీ పగబట్టిందండి. కానీ ఆ పగే మీ జీవితాన్ని మార్చే పరంగా కూడా మారబోతుందన్నమాట. రేపు ఉదయం లేచినప్పటి నుండి మీ ఇంట్లో మీ జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు మీరు ఊహించనివి కానీ మీరు అనుకూలమైనవి అనమాట మీకు ఇవి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చివరిలో ఒక చిన్న శక్తివంతమైనటువంటి సోమవారం పరిహారం తప్పకుండా చెప్తాను. మకర రాశి రాశిచక్రంలో పదవ రాశి అండి. ఈ రాశికి అధిపతి గ్రహం శని భగవానుడండి. అధిపతి దేవుడు శివుడు, మహాదేవుడు. జీవితంలో కష్టం ద్వారా ఎదిగే రాశి ఈ యొక్క మకర రాశి అనమాట. మకర రాశి వారి పూర్తి అంశాల గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడు కూడా చాలా అంటే చాలా ముందు చూపు కలవారండి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు, ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని మనం మకర రాశి వారి కిందకి పరిగణిస్తారండి. అలాగే మకర రాశి వారు ఏంటంటే కనుక చాలా గంభీరంగా కనిపిస్తారు, కానీ లోపల చాలా భావోద్వేగాలు అయితే ఉంటాయన్నమాట. బాధ్యతాయుత స్వభావం కలిగి ఉంటారు. మాటలు తక్కువ కానీ పని ఎక్కువ అండి. నమ్మకం ఒక్కసారి పెట్టుకుంటే ప్రాణమైన ఇస్తారని చెప్పుకోవచ్చు. మోసం చేస్తే మాత్రం జీవితాంతం వారిని గుర్తుపెట్టుకుంటారు. కష్టాన్ని భరిస్తారు కానీ కష్టానికి ఎప్పుడు కూడా లొంగరని చెప్పుకోవచ్చు. నెమ్మదిగా ఎదుగుతారు కానీ బలంగా ఎదుగుతారండి. ఈ యొక్క ఫిబ్రవరి తొమ్మిదో తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపు ఒక స్త్రీ మీపై పగబట్టింది అనే శక్తి కనిపిస్తుంది. కానీ ఆ స్త్రీ వల్ల మీ గురించి నిజం బయటపడుతుందండి. మీ విలువ మీకు అర్థమవుతుందన్నమాట. మీకు అన్యాయం చేసిన వ్యక్తుల ముఖాలు మీకు బయటపడతాయన్నమాట. ఒక కీలక నిర్ణయం మీ జీవితంలో మార్పు తీసుకొని వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ పగ మీకు నష్టం అనేది కాదు, మీ జీవితంలో ఒక శుద్ధి ప్రక్రియ, అంటే క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. ఇలా మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు ఏంటంటే కనుక బ్లూ కలర్ మరియు వైట్ కలర్ అండి. నీలం కలర్, తెలుపు రంగు. అలాగే అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. మీకు రేపటి రోజున ఉత్తర దిక్కు ప్రయాణం, ఈ దిక్కుగా ప్రయాణం చేయడం మీకు శుభ ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఆ స్త్రీ వల్ల మీకు అనుకూలంగా జరిగేది ఏంటంటే కనుక మీపై ఉన్న అబద్ధ ఆరోపణలు తొలగిపోతాయండి. మీ నిజాయితీ అనేది మీకు తప్పకుండా విలువ అనేది పెరుగుతుందనమాట. ఒక పెద్ద సమస్య నుండి విముక్తి కూడా కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక కొత్త అవకాశం కూడా తెరుచుకుంటుందండి. మీ పేరు ప్రతిష్ట కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. శత్రుత్వం రూపంలో వచ్చినదే దైవ అనుగ్రహంగా మారే రోజు ఇది అని చెప్పుకోవచ్చు. ఇక సోమవారం ప్రత్యేకమైనటువంటి ఒక చిన్న పరిహారం అని చెప్పుకున్నాం కదా. రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రదోషకాలంలో కానీ లేకపోతే ఉదయం కానీ శివుడి ఫోటో ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఓం నమఃశివాయ అని పదకొండు సార్లు చెప్ చెప్పుకోండి. తెలుపు రంగు వస్త్రం లేదా పూలు శివుడికి అర్పించండి. మనసులో ఇలా కోరుకోండి, నా జీవితంలోని నెగిటివ్ శక్తులన్నీ తొలగిపోవాలి, నాకు అనుకూల శక్తులు మాత్రమే రావాలి. ఈ పరిహారం వల్ల నెగిటివిటీ తొలగి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఆకర్షితమవుతుందన్నమాట.
ఈ యొక్క మకర రాశి వారు మనం చెప్పుకున్నాం కదా, ముందు చూపు కలవారు, ఎప్పుడు కూడా ముందుండి ఆలోచనలను చేస్తూ ఉంటారు. కానీ ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో ఇతరులపై కూడా ఏదైనా సరే వీరికి నచ్చని పని చేశారని అనుకోండి, అంత కోపాన్ని కూడా పెంచుకుంటారనమాట. మంచిగా ఉంటారు, మంచిగా ఏదైనా సరే మంచిగా చేయాలి, మంచిగా ఉండాలి, ఇతరులతో సంతోషంగా ఉండాలని అనుకుంటారు. కారిని వీ వీరిని మాత్రం వీరు ఎవరైనా సరే రెచ్చగొట్టినారనుకోండి, అసలు ఇంకా వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారనమాట. ఇంకా వారి ఇంకా పగ పెంచుకుంటారని అంటారు కదా, అలా అనమాట. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో అంటే ఏదైనా సరే వచ్చినటువంటి అవకాశాన్ని వచ్చినట్లుగా మంచిగా మీకు నచ్చిన విధంగా మార్చుకోవడం మీ చేతుల్లోనే ఉంటుందనే విషయం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ విషయం గురించి మీకు నూతన వ్యక్తులు కొన్ని సలహాలు ఇస్తారండి. ఈ యొక్క సలహా మీకు బాగా నచ్చుతుంది. ఆ అవకాశాన్ని ఏ విధంగా అయినా కానీ మీరు ఉపయోగించుకుంటారనమాట. అయితే ఈ రోజున కాస్తంత గందరగోళ ఆందోళనకర పరిస్థితి కూడా కనిపిస్తుంది. మీ విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నాలు మొదలుపెట్టండి. కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు కూర్చొని మాట్లాడుకొని తప్పకుండా ప్రయత్నం చేయండి. తల్లిదండ్రుల నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలు కూడా మీకు తప్పకుండా లభిస్తాయి. ఇకపోతే చిన్న చిన్న పొరపాట్లు మీకు ఉన్నటువంటి కాస్తంత బద్ధకం రీత్యా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయేటువంటి ఛాన్స్ మీకు రేపటి రోజున స్పష్టంగా కనిపిస్తుంది. ఏ నిమిషంలో అయినా సరే మీరు అలర్ట్గా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఫైనల్గా మాత్రం కరెక్ట్ డెసిషన్ అనేది తీసుకోండి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మీరైతే ప్రవర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేదంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి వస్తుందన్నమాట. తర్వాత మీరు ఎంత బాధపడినా కానీ ఆ నష్టాన్ని పూడ్చుకోలేరండి. ప్రేమ వ్యవహారాలకు పెళ్లి వరకు తీసుకెళ్లాలంటే కనుక ఈ యొక్క మంత్ ఎండ్ వరకు మీరు వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. ఈ లోపైతే తొందరపడి మీరు ఎటువంటి డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. ఇకపోతే వైవాహిక జీవితంలో సంతోషం కూడా ఉంటుందండి. ఎలాంటి తలనొప్పి లేకుండా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అయితే ఒక అమ్మాయి మాత్రం మీ యొక్క ఉన్నతిని చూసి, మీ యొక్క పనులను చూసి మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేదో కారణం కావచ్చు, కన్నీరు చేసి చూస్తుందని, కన్నీర చేసి చేస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. ఇక పక్క ఇది పక్క. ఆ స్త్రీ విషయంలో మాత్రం అప్రమత్తత అనేది తప్పకుండా అవసరం. ఇక ఈ రాశివారి రోజున ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతుందని చెప్పుకోవాలి. ఆవిడ ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో మీకు తెలియలేం, చెప్పలేం. కాబట్టి ఆవిడ తప్పకుండా ఎంటర్ అయిపోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల అన్ని రకాలుగా మీకు నష్టమే కలుగుతుంది. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ అయితే చేయదండి. కాబట్టి ఎవరైనా కానీ కొత్త కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టి ఉంటే ఈ సమయంలో వారి వల్ల ప్రమాదమని చెప్పాలి. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు రేపటి రోజున అప్రమత్తత అనేది మీకు చాలా అవసరం. ఇంకా మీకు వెంటనే అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడాలంటే ఆ స్త్రీతో బంధం అనేది తప్పకుండా తెంచేసుకోండి. ఆమెతో ట్రావెల్ అవుతూ ఉన్నట్లయితే కనుక ఆమె రిలేషన్ మీకు తెగదింపులు చేసుకుంటేనే కష్టాలు కూడా తీరిపోతాయి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది.
లాస్లోకి వెళ్ళిపోతారనమాట. ఈ విషయంలో మాత్రం మీరు తప్పకుండా అప్రమత్తంగా ఉంటేనే మంచిది. మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఆదాయ మార్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు ఈ జాతకులకు రేపటి రోజున బాగా కలిసి వస్తాయన్నమాట. వ్యాపారాలకు సంబంధించి ప్రయాణాలు మంచి లాభాలను ఇస్తాయండి. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడవచ్చు. అలాగే వ్యాపారంలో సంబంధం ఉన్నవారు మీ యొక్క వ్యాపారాన్ని నలుమూలలా కూడా విస్తరించేటువంటి ప్రయత్నాలు కూడా ముమ్మరంగా చూస్తారనమాట. కానీ చేసేటువంటి పనుల గురించి, చేసేటువంటి ఆలోచనల గురించి ఎవరికి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు అసలు ఇవ్వకండి, రహస్యంగా ఉంచండి. నిత్యము కూడా మీరైతే శివారాధన తప్పకుండా చేసుకుంటూ ఉండండి. అన్నీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలైతే మీరు అతి త్వరలోనే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక అయితే ఒక స్త్రీ ద్వారా మీకు చాలా అంటే చాలా లాస్ అని చెప్పుకున్నాం కదండి. ఆ స్త్రీ మీ మీద పగబట్టి మిమ్మల్ని ఏం చేయబోతుందనే విషయాల గురించి మీకు తెలియచేస్తాం. కాబట్టి ఆ స్త్రీ ద్వారా కొంచెం మీరైతే జాగ్రత్త పడవలసినటువంటి అవసరం రేపటి రోజున పూర్తిగా ఉంటుంది. అలాగే ఆవిడ ఎవరనేది కూడా మీరు గతంలో మీకు ఆవిడ ఏదైనా కానీ ఏదైనా గొడవలు జరిగినా, లేదంటే ఆవిడ పట్ల మీరు ఏదైనా కానీ నిర్లక్ష్య భావంగా ఏర్పడినా మాట్లాడినా, ఆమె కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా, ఆమె మీద పగ పెట్టి మిమ్మల్ని ఎప్పటికప్పుడు దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు మొదలుపెట్టి అవేవి కూడా సఫలం అవ్వక చాలా రోజుల నుండి సమయం కోసం వెయిట్ చేస్తూ ఉండడం వల్ల రేపటి రోజున ఆమెకు సరైనటువంటి సమయంగా భావించి మిమ్మల్ని ఏదో ఒక విధంగా మట్టు పెట్టాలని చెప్పి చూస్తున్నటువంటి రేపటి రోజున తెలుస్తుంది. కాబట్టి ఆ స్త్రీ అనేవారు మీకు దగ్గర వచ్చినా కానీ, లేదంటే మీతో ఏదైనా సహాయం కోరి వచ్చినా కానీ ఆవిడని కొంచెం దూరంగా ఉంచడం అనేది మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుందన్నమాట. మీరు ఆమె పరిచయం చేసినటువంటి వ్యక్తులు కానీ, లేదంటే మీకు ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులైనా కానీ ఈ విషయం పట్ల మాత్రం మీరు తప్పకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు కనిపిస్తూ ఉన్నాయండి. ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు తప్పకుండా శివారాధన అయితే చేసుకోండి. మీ మనసుకు ఎంత కష్టంగా అనిపించినా కానీ, మీ మనసుకు ఎన్ని కష్టంగా అనిపించినా, లేదంటే ఏదైనా బాధగా అనిపించినా కానీ ఈ యొక్క శివారాధన చేసుకోవడం వల్ల, అలాగే శనీశ్వరుడి యొక్క స్తోత్రం పఠించుకోవడం, నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి చక్కగా శివాభిషేకం అయితే చేసుకుంటే, నవగ్రహ ఆరాధన చేసుకోవడం, ఇలాంటివన్నీ శని భగవానుడికి ఇష్టమైనటువంటి పనులు, నల్లటి వస్త్రాలను దానంగా ఇవ్వడం, నల్ల నువ్వులను దానంగా ఇవ్వడం, అలాగే మీకు స్తోమత కనుక ఉన్నట్లయితే దేశీయ గోవును ఎవరికైనా కానీ దానంగా ఇచ్చినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి సమయాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోతాయన్నమాట. అలాగే మీ మనసు కూడా నిర్మలంగా మారిపోతుంది. దేనికి కూడా మీరు ఎక్కువగా భయానికైతే లోనవ్వకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు నిండుగా కూడా పుష్కలంగా కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మీకు రేపటి రోజున ఈ రాశి వారికి, అన్ని రంగాల వారికి, వృత్తి, వ్యాపార, వైద్య, విద్య రంగాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేపటి రోజున మీకైతే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి ఈ ఒక్క స్త్రీ విషయంలో తప్ప మిగతాదంతా కూడా ప్రయాణాలలో సహా రేపటి రోజున మీకు అనుకూలంగానే కనిపిస్తుంది. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వారి పట్ల మీరు ప్ర పరి అంటే వారి ప్రవర్తన, వారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ మీరు ఒత్తిడికి గురవడం ఇవన్నీ కూడా మామూలుగా సాధారణంగా రోజులాగానే గడిచిపోతుందండి. ఇకపోతే చిన్నపాటి అనారోగ్య సమస్యలే కదా అని చెప్పి ఇంట్లో ఉన్నవారు అనారోగ్యానికి మాత్రం టేక్ it ఈజీగా మీరు తీసుకోకండి. దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదించి వారికి అందించేటువంటి ఆరోగ్యాన్ని వారికి సరిపడా తప్పకుండా వైద్యుడి ద్వారా తీసుకునేలాగా చేయండి. మీరు ప్రోత్సాహం అంటే ప్రోత్సహిస్తే వారు కొంచెం ధైర్యంగా ఉంటారు కాబట్టి మీరు ప్రోత్సాహం వారిని చక్కగా ఆనందపరిచే విధంగా కూడా మీకు ప్రయత్నించండి. ఈ విధంగా మకర రాశి వారికి రేపటి రోజున ఈ విధంగా ఉందండి. అలాగే మీపై వచ్చినటువంటి పగ కూడా మీకే వరంగా మారే రోజు ఇదే కాబట్టి దేవుడు మీ వెంటే ఉన్నాడు. శివుడు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలి. ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం కూడా మొదలవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఎవరిని ఎటువంటి కించపరిచే మాటలు మాట్లాడకండి. మీరు కూడా అవమానపడొద్దండి. ఎవరికి గొడవలకి దూరంగా ఉండండి. అందరికీ గొడవలకి దూరంగా ఉండడం మీకే మంచిదన్నమాట. చూశారు కదండి, మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for.